తర్వాత ఆ ముక్త పురుషులను దుష్టులు హింసించినా, అంటే వాడు జీవన్ముక్తుడు, పరమాత్మ ఎందే ఉంటాడు. వాడిని మరి మనం యేసుక్రీస్తుని బాధించడం చూసాం, అట్లా ఎంతోమంది భక్తుల్ని కొట్టడం చూసాం, తర్వాత సక్కుబాయిని అత్తగారు బాధించడం చూసాం. ఏనన్నా ఇట్లా మరి మన ఆయన ఏనుగు హాతీ మహారాజ్, హాతీ మహారాజ్, సో వెంకటేశ్వర స్వామి అది తీసుకొచ్చి ఒక రూమ్ నిండా ప్రహ్లాదుడు సంగతి, ప్రహ్లాదుడు కూడా అదే సంగతి. తర్వాత హాతీరామ్ ఆయన భక్తుడు, వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఒక మోపు అంటే రూమ్ నిండా తీసుకొచ్చి చెరుకు గడలు ఆడించమని చెప్పి పడేస్తారు. తెల్లవారులోపు వచ్చాడు ఏనుగు రూపంలో ఆయన వచ్చేసి మొత్తం ఆడించి వెళ్ళిపోతాడు. సో అక్కడ ఏం జరుగుతోంది అంటే వాడిని బాధించారు, కానీ బాధ వాడిని అందుకోలేదు. ఎందుకని? వాడు ఎల్లప్పుడూ వాడి యొక్క మనసు వెళ్ళిపోయి పరమాత్మలో లయమైపోయింది కాబట్టి నాకు దెబ్బ తగులుతోంది, నన్ను కొడుతున్నారు, నన్ను చేస్తున్నారు అనేటువంటి భావన వాడికి లేదు. ఎల్లప్పుడూ పరమాత్మ యందు స్థితుడై ఉన్నాడు కనుక అతన్ని ఏవి శక్తి కూడా ఏం చేయలేదు. ఆ విధంగా వాడిని దుష్టులు హింసించినా బాధించినా వారికి దుఃఖం కలగదు. చేయండి, మీ ఇష్టం, ఎన్నాళ్ళు చేస్తారో చేయండి. తర్వాత పూజించినా సుఖం ఆనందం కలగదు. ఓ బ్రహ్మాండంగా తీసుకొచ్చి పాద పూజలు చేస్తామని చెప్పి పళ్ళెంలో కాళ్ళు పెట్టి కడిగి నీళ్లు పోసి పూలు వేసిన <laughs> ఈ శరీరం మట్టి, దీనికి పూజలు ఏమిటి అని నవ్వుకుని ఊరుకుంటాడు. తర్వాత వారు సమదర్శనం గలవారు, గుణదోషాలకు అతీతంగా ఉంటారు. అంటే ఇప్పుడు మనం అనుకున్నాం కదా, ఇంద్రియాలు చూసినప్పుడు మన యొక్క గుణాలు వెళ్ళి తగిలితే అదొక కర్మ కింద మారుతుంది. సో గుణాలు కలిగించేటువంటి దోషాల ప్రక్రియలన్నీ కూడా వాడి దగ్గర పనిచేయవు. ఎందుకంటే వాడి యొక్క ఇంద్రియాలన్నీ కేవల ఇంద్రియాలుగా మారిపోయినాయి, వాటికి ప్రకృతితో విషయాల్లో పనిచేసే శక్తి లేదు. అందువలన ఈ గుణం వెళ్ళి అరే అది బాగుంది తెంచు అని చెప్పే పరిస్థితి రాదు వాడికి. అర్థమైందా? అందువలన వాడు ఎల్లప్పుడూ సమదర్శి, నిష్కామంగా ఉంటాడు. తర్వాత వారు మంచి పనులు చేస్తున్న వారిని స్తుతించరు. అబ్బా నీకన్నా గొప్పవాడేవాడు లేడురా అని వాడేమనడు. ఆ చేస్తున్నావు కదా మంచిదే, వెరీ గుడ్. తర్వాత అట్లాగే చెడ్డ పని చేసేవారిని నిందించరు. వాడి కర్మకు వాడు అనుభవిస్తున్నాడు పోనీ. అయితే ఇక్కడ ఒక సందేహం ఇప్పుడు వింటున్న మన ఆశ్రమం వాళ్ళకి కలగచ్చు, చెడ్డ పని చేసినప్పుడు గురువుగారు ఎందుకు నిందిస్తున్నాడు అని.
ఇది ఆశ్రమం గురించి చెప్పాల, ఇది ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చెప్పింది మామూలు ప్రపంచంలో మంచివాడు ఎలా ఉంటాడో చెప్పాడు. అర్థమైందా? ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక వ్యవస్థలో, ఒక సంస్థలో, స్కూల్లో టీచర్ ఉన్నాడు, ఆశ్రమం ఎందుకు, స్కూల్ టీచర్ గారు ఉన్నారు. ఆ పిల్లవాడు దొంగ పనులు చేస్తుంటే వాడిని శిక్షిస్తాడా శిక్షించడా? చదువుకోకపోతే హోంవర్క్ చేయకపోతే శిక్షిస్తాడా లేదా? అంతే మరి. అక్కడ ఇది ఎందుకు అప్లై అవుతుంది? కాబట్టి అంటే మనం పక్కకు వెళ్ళటం ఆలోచన మనకు తొందరగా వస్తుంది కాబట్టి దాన్ని కొద్దిగా సరి చేద్దామని చెప్తున్నాం. అర్థమైందా? ఆశ్రమాల్లో కేకలేయడం, జడ్డ పని చేసినప్పుడు కేకలేయడం అత్యంత అవసరం. ఎందుకని? ఈ ఆశ్రమం సరైన మార్గంలో నడవాలి, స్కూలు మంచి మార్గంలో నడవాలి. కాబట్టి తగినటువంటి చర్యలు తీసుకోవడం అవసరం. ఏం చేసినా ఊరుకోమని అడగడం తప్పు. ఏమంటావు కుమార్? తర్వాత ఒకరిని పొగడరు, ఒకరిని తెగడరు. అంటే ఎవరిని పొగిడే పని లేదు, వాడిని తిట్టే పని వాడు చేయడు, ఎవరు ఆ స్థితిలో ఉన్నవాడు. ఓకే. తర్వాత జీవన్ముక్త పురుషులు ఒకరికంటూ మేలు చేయరు. ప్రత్యేకంగా వెళ్ళిపోయి ఒరే నాయన నువ్వు తీసుకోరా అని ప్రత్యేకంగా చేయడమే ఉండదు. అట్లాగే మరొకరికి కీడు చేయరు. నువ్వు చేస్తున్నావు కనుక నీకు కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పి అనే పని చెయ్యరు. ఒకరిని గూర్చి చెడుగా ఆలోచించరు, మంచిగానూ యోచించరు. ఆడు మంచోడు లేదు, చెడ్డోడు లేదు. ఎందుకని అంటే దయచేసి అర్థం చేసుకోండి, మనం ఒకవైపుకు ఆలోచించామంటే మనం ఆ గుణంలోకి వెళ్ళిపోయినామని అర్థం. అది ఎందుకని? నువ్వు ఒక అభిప్రాయం నా గురించి ఏర్పరచుకుంటున్నావంటే నీకున్నటువంటి పరిమితమైనటువంటి అనుభవంతో నా గురించినటువంటి అవగాహన నువ్వు ఏర్పరచుకుంటున్నావు, అవునా కాదా? నిజానికి నా గురించి నీకు మొత్తం తెలియదు. కాబట్టి ఇంత పెద్ద దానిలో ఇంత ఇది పెట్టి చిన్న కన్నం పెట్టి దాంట్లో చూసి అంతా తెలిసిందనంటే ఎట్లా అర్థమవుతుందా? సో నువ్వు కూడా ఇంత స్థితికి మారి అప్పుడు చూస్తే నీకు అర్థమవుతుంది. అర్థమైందన్న? సో అందువలన ఇక్కడ ఏంటి ఏమవుతుందంటే ఒకరిని మంచిగాను యోచించరు, చెడుగాను యోచించరు. నువ్వు మంచిగా కానీ చెడుగా కానీ మనం అన్నామంటే మన అభిప్రాయం అందులో దూరుతోంది. మన అభిప్రాయం రాకూడదు. ఎందుకని? నువ్వు మధ్యగా ఉన్నప్పుడు నీ అభిప్రాయం ఉండకూడదు. అందుకోసమే పరమాత్మ ప్రపంచంలో మంచి వైపు ఉండడు, చెడు వైపు ఉండడు, మధ్యస్థంలో ఉంటాడు. సుషుమ్న నాడిలో ఎందుకుంటాడు అంటే ఈడా పెంగళాలో ఉండకూడదు కనుక, ఉంటే అది ప్రపంచంతో ఐడెంటిఫై అయిపోతుంది, అది చెయ్యకూడదు కనుక ఆయన సుషుమ్నలో ఉంటాడు. అది తర్వాత చెడు ఆలోచించరు, మంచి యోచించరు. వారు వారిలోనే ఆత్మానంద నిమగ్నులవుతారు. అనగా తన యందు తాను రమిస్తూ ఉంటాడు. అనగా ఇక్కడ ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న పరమాత్మతో వాడు ఎల్లప్పుడూ అక్కడ ఆనందిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ గోలలు ఏం పట్టవు.
ఎందుకని ఈ రెండింటి స్థాయిలో ఉన్నప్పుడు నువ్వు ప్రపంచ గోళ్ళన్నీ పడుతున్నాయి మనకి. ఈడా పింగళాలు ఉన్నప్పుడు ఈడ పింగళాన్ని దాటి నువ్వు సుషుమ్నలోంచి పైకి వెళ్ళిపోయి ఇక్కడ చేరిపోయిన తర్వాత అక్కడ పరమాత్మ స్థానంలో పరంధామంలో ఇవేమీ లేవు, నీకు ఇంకో ఆలోచన వచ్చే అవకాశం లేదు. అట్లా ఉండమని మానవుల్ని భగవంతుడు కోరుతున్నాడు, ఆశిస్తున్నాడు. ఇన్ని గ్రంథాలు మహానుభావులు మనకు చెప్తున్నారు అలా ఉండమని. మనం అది తప్ప మిగతా అన్నీ చేస్తున్నాం. అది తర్వాత బాహ్యానికి వారు జడుల వలె మూర్ఖుల వలె సంచరిస్తుంటారు. పిచ్చోడని అనుకుంటారు అందరూ కూడా. నిజంగానే అలాగే ఉంటాడు వాడు. ఎందుకని ప్రపంచంలో ఆలోచన ఉంటే నీకు వీడు ఏం ఆలోచిస్తున్నాడు, వీడు వక్రంగా ఆలోచిస్తున్నాడు, దీనికి మనం ఎట్లా వక్రంగా ఆలోచించాలి అనే దాంట్లో బిజీగా ఉంటున్నాం కదా. వాడిని దెబ్బ కొడతాను కానీ లేదా మనం రక్షించుకోవడానికి కానీ. అవి లేవు అసలు, నాకు చేత కాదు, పరమాత్మ గురించి ఆలోచించడం తెలుసుకో. అందుకోసమే అమాయకుల్లాగా ఉంటాడు, పిచ్చోళ్ళలాగా ఉంటాడు. శరీరానికి ఏదో జరిగింది మేకప్లు వేసుకోవాలని వాడి ఆలోచన రాదు. ఎందుకని ఈ శరీరం అయింది, నువ్వు తొడుక్కున్నటువంటి తొక్క ఇది, ఎప్పుడో ఇప్పుడు ఇప్పాల్సిన అవసరం ఉంది, కాబట్టి దీని మీద వ్యామోహం దేనికి అనేటువంటి దృష్టితో ఉండేటువంటి వాడు. కాబట్టి వాడు మూర్ఖులాగా కనపడుతూ ఉంటాడు. అందుకోసమే గురువుగారు చెప్తూ ఉండేవారు ఏమనంటే, ఏమి తెలియక ఉండవలెనన్నా ఈ లోకమందున ఎడ్డివాని వలె తిరగవలెనన్నా.
ఏమి కలియుగమందు కలియుగమునందు కలియుగమునందు ఎడ్డివారి నల్లే.
కలియుగమందు, ఈ లోకమందునన్నా అదే అర్థం.
సరే సరే.
ఇప్పుడు మనం మనం ఉన్నది కలియుగమే కదా. సో ఓకే, అర్థమైందా? సో ఎడ్డివాడి వలె, ఇక్కడ ఏం చెప్తున్నాడు, జడుల వలె మూర్ఖుల వలె ఉంటాడు. అందరూ వాడిని పిచ్చోడని అనుకుంటారు. ఎప్పుడు తెలుస్తుంది వాళ్ళు ఉన్న జ్ఞానం? వాడితో కాసేపు సంభాషించిన తర్వాత తెలుస్తుంది. అదే అదే కాదు, కొంతమంది పైన వేషం వేసుకున్నవాడిని చూడటానికి మాత్రం నాలుగు శ్లోకాలు రెండు ఇవి ముక్కను పెట్టుకుని బ్రహ్మాండంగా వాయించేస్తూ ఉంటారు. అసలు విషయానికి అడిగితే, అనుభవం గురించి అడిగితే అక్కడేం ఉండదు. మరి అనుభవం లేని జ్ఞానం జ్ఞానం కాదంటున్నారు భగవద్గీత అన్ని గ్రంథాల్లో కూడా. ఇక్కడ ఎందుకు భగవద్గీత వాడదాకా ఇక్కడ మన ప్రపంచంలోనే మాట్లాడుకుందాం. మామిడి పండు తీగ ఉందని నేను చెప్పా,
ఎన్నాళ్ళైనా మనసు ఎక్కడుంది?
నువ్వు తినకుండా ఆ తీగ ఉందా పుల్లగా ఉందో చెప్పగలవా? గురుగారు చెప్పాడు కనుక తీగ ఉందని అంటే ఎట్టుంటుంది? అది ఎంత కరెక్టో కేవలం శాస్త్రజ్ఞానం చదువుకుని మాట్లాడటం కూడా అంతే తప్పు. అర్థమవుతుందా ఏంటి? ఎందుకు స్థాణువులాగా అయిపోతావు ఎందుకురా?